మనం ఉన్న సమాజాన్ని బట్టి కొన్ని సంప్రదాయాలు, కొన్ని ఆచారాలు ఉన్నాయి. కొంతమంది అన్యుల్లోంచి దేవుని వైపు తిరగటానికి ఇష్టపడేటువంటి వాళ్ళు మనం పెట్టినటువంటి సెక్షన్స్ను బట్టి కొంతమంది దేవుని వైపుకు రావట్లా. చర్చికి రావాలని, యేసు ప్రభు మాటలు వినాలని, ఆ పాటలు వినాలని, నేను కూడా ఆయన బిడ్డగా నడవాలని నాకు ఆశ ఉందన్నా, కానీ నా కుటుంబం ఇంకా రక్షింపబడ, నా కుటుంబం దేవుణ్ణి తెలుసుకోలేదు. నేనే ఈ మధ్యకాలంలో కొంచెం ఆ మాటలకి చెవి పెట్టాను. నాకు రావాలని ఉంది, కానీ రాగానే ముందు బొట్టు తీసేయాలి, గాజులు తీసేయాలి, కలర్ బట్ట కట్టడం తీసేయాలి, మంగళసూత్రం తీసేయాలి, తెల్ల బట్ట కట్టుకోవాలి. మరి మా ఆచారం ప్రకారం ఏమో ముండమోపళ్ళే తెల్ల బట్ట కడతారన్నా. భర్తను కోల్పోయిన వాళ్ళు ఈ బొట్టు తీసేస్తారు, గాజులు తీసేస్తారు, పూలు తీసేస్తారు, మంగళసూత్రం తీసేస్తారు, కలర్ బట్ట తీసేస్తారు, తెల్ల బట్ట వాళ్ళు కట్టుకుంటారు. ఎందుకంటే భర్తను కోల్పోయి వైధవ్య ప్రాప్తి పొందింది విధవరాలు అని. మరి ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారం అన్నీ తీసేసి ఆ తెల్ల బట్ట కట్టుకొని తిరుగుతూ ఉంటే మీరేమో పరిశుద్ధురాలు అంటారు, మా సమాజమేమో విధవరాలు అంటారు. అందుకే ఈ దీనికి భయపడే నేను తెగించి అడుగేయలేకపోతున్నాను అని అన్నవాళ్ళు ఉన్నారు. ఎక్కడ దాకెందుకు, నా ఫ్యామిలీలోనే అలాంటి ప్రశ్న ఏర్పడింది అనుకో. నేను చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? మెళ్ళో ఉన్నటువంటి మంగళసూత్రం తీసేయమని నా భార్యకి నేను చెప్పలా చెప్పలా బొట్టు తీసేయమని చెప్పలా. ఈ సూత్రం దేనికో లాజిక్ తెలుసు నాకు, ఈ బొట్టు దేనికో తెలుసు, ఎందుకంటే చదివి ఉన్నాను కాబట్టి దాని మూలాలు నాకు తెలుసు. బొట్టు ఎందుకు తీసేసింది అంటే అసలు బొట్టు పెట్టుకున్న కారణం పరమాత్మ వచ్చి రక్తం చిందించేదానికి సాదృశ్యంగా బొట్టు. ఆ రక్తం ఎవరు చిందించారో తెలుసు. ఆ పరమాత్మని ఇప్పుడు మనం కలుసుకున్నాం కనుక, అసలు రక్తాన్నే మనం ఆశ్రయించాం కనుక ఇక రక్తపు గురుతైనటువంటి దీంతో నిమిత్తం లేదు అని కొంతమంది తీసేస్తారు. అర్థమైందా? నుదుటి బొట్టు, ఎర్ర బొట్టు దేనికి గుర్తు? ఇంటికి రక్తపు గుర్తులు దేనికి గుర్తు? ఆర్యులర్పించినటువంటి జంతు బలులు దేనికి గుర్తు? అంటే రక్తము చిందించుట ద్వారా రక్షణ అనే విషయాన్ని ఆనాడు ఆర్యులు నమ్మారు. అందుకే వాళ్ళు పరమాత్మను సమీపించాలనుకున్నప్పుడు జంతు బలులు అర్పించారని వేదం చెప్పింది. ఇల్లు క్షేమంగా ఉండాలి, కీడు ప్రవేశించకుండా ఉండాలంటే రక్తపు గుర్తులు ఉండాలి. ఒళ్ళు కూడా రక్షింపబడాలి, కీడులో పడకుండా ఉండాలంటే ఒంటి మీద కూడా రక్తపు గుర్తు, రక్తవర్ణమైన సింధూరం. కాబట్టి అది దేనికి గుర్తు? రక్తానికి గుర్తు. నా భార్యకు సూత్రం తీసేయమని నేను చెప్పలా, బొట్టు తీసేయమని నేను చెప్పలా, గాజులు తీసేయమని నేను చెప్పలా. కావాలంటే అడగండి.
చెప్పలా, నేను ఎవరికి చెప్పలా. నువ్వు చెప్పావుగా నాకు అవన్నీ తీసేయమని అన్నవాళ్ళు ఎవరో రాండి ముందుకి. దేవునికి స్తోత్రం. నీకు ఇష్టమైంది నువ్వు తీసేసుకున్నావు, నాకు సంబంధం లేదు. ఎందుకంటే అన్నీ పెట్టుకోవటం అన్యాచారం అయితే అన్నీ తీసేయటం మనాచారమైంది. ఏది మళ్ళీ చెబుతా, అన్నీ పెట్టుకోవటం అన్యాచారం అయితే అన్నీ తీసేయటం మనాచారం అయింది, మనదొక ఆచారం అయిపోయింది. నేను చెప్తున్నా, ఆచారాలని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు మనల్ని ఎలాగ ద్వేషిస్తున్నారో, ఏది అన్నీ తీసేశామని, అలాగే వాళ్ళు అన్నీ వేసుకున్నారని వాళ్ళ ఆచారాన్ని దృష్టిలో పెట్టుకొని మన వాళ్ళు వాళ్ళని ద్వేషించటం కూడా కరెక్ట్ కాదు. దేవునికి స్తోత్రం. కానీ కొంతమంది అట్ట కాదు, పురుగులను చూసినట్టు చూస్తారు. విశ్వాసులే. తప్పు బిడ్డ, అలా చేయొద్దు. బొట్టు పెట్టుకొని వచ్చింది సన్నిధి కంటే అక్కడ పరిస్థితి ఏంటో నీకు తెలుసా? తెలియదు కాబట్టి అర్థం చేసుకో. తనకు తెలుసు నుదుటనున్నటువంటి ఆ సింధూర వర్ణం యేసు రక్తానికి సాదృశ్యంగానే ఉందన్న సంగతి తెలుసు, యేసు రక్తాన్ని ఆశ్రయించాలని తెలుసు. కానీ తన సమాజం ఇంకా రక్షణలోనికి రాలా, తన ఇరుగు పొరుగులు రక్షణలోకి రాలా, తన ఇంటివారు రక్షణలోనికి రాలా. బొట్టు తీసేయమన్నారు, గాజులు తీసేయమన్నారు, సూత్రం తీసేయమన్నారు, ఇట్లా మాటలు చెప్తున్నారు కనుక మాకు చర్చికి రాబుద్ది కావటల్లా. అలాంటి ఆచారాలు లేకపోతే చక్కగా మేము కూడా వచ్చి ఆ యేసు ప్రభుని సేవిస్తామంటే సంతోషంగా రమ్మని చాలామందిని ఆహ్వానించాను నేను. పెట్టుకో, రెండు, ఒకటి కాదు రెండు పెట్టుకో, మూడు పెట్టుకో, రా, సత్యం తెలుసుకో, స్వతంత్రురాలు అవుతావు, స్వతంత్రుడు అవుతావు. రెండు కాబట్టి నాలుగు వేసుకో గాజులు, ఏమైంది? ఏమంటే సూత్రం వేసుకో, పసుపుతాడు కాబట్టి చాంతాడు కట్టుకో, ప్రాబ్లం లేదు. దా దేవునికి స్తోత్రం, ఇబ్బందే లేదు, వేసుకోరా. అది ఏంటంటే పురుషులకు ఒక సూచన, మెడలో మంగళసూత్రం అనేది పురుషులకు ఒక సూచన, ఒక ఆచారం. ఒరే పరపురుషులారా, ఇదిగో నేను ఒకనికి భార్యనయ్యాను, ఒకనికి చెందిన స్త్రీనైపోయాను, ఇక నా వైపు మోహపు చూపులు చూడొద్దు, నన్ను గూర్చి ఆలోచించొద్దు, నన్ను వివాహానికి కోరొద్దు అని ఒక సంకేతం, మౌన సంకేతం అది. అంతే తప్ప ఇంకొకటి ఏం కాదు. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ లైవ్లో వినేవాళ్ళు కానీ, నీకు పాసిబిలిటీ ఉండి నీకు ఏ ఇబ్బంది లేకపోతే, నీకు అది బరువు అనిపిస్తే తీసేసుకో, నాకు సంబంధం లేదు. కానీ కొన్ని కుటుంబాలు ఇంకా రక్షణలోనికి రాలేదు గనక ఇలాంటి వాటిని చూపించి వాళ్ళని అడ్డగించటం, మనం కొన్ని దిక్కుమాలిన ఆచారాలు ప్రతిపాదించటం కరెక్ట్ కాదు అని నేను చెప్తున్నా.